చెప్పు.
ఓం శ్రీ వాసవాంబాయ నమః. గాయత్రి సంగీతం.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మాణి పాదము, అల్ప తపసు వారికి అందరాని పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన చెందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకుల వెలుగును విరజిమ్మే పాదము, భవబంధాల బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేద శాస్త్ర పురాణాల విహరించే పాదము, శివతాండవ జతి గతులను నర్తించే పాదము, యోగీంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్త జనుల అర్చనతో శోభిల్లే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూఢుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము, అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకు నే చేరేది విశ్వమాత పాదము, తానే నేనై వెలసిన దివ్యమైన ధామము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
ముక్కోటి దేవతలను మురిపించే పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము.